స్తోత్రం.
దేవుని కృపను బట్టి, మహాకార్యం బట్టి నడిచొచ్చులోన దేవుడు ప్రతి నెల కూడికలను జయప్రదంగా నడిపిస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు గడిచిన దినముల కంటే ఈ దినము మరింత శ్రేష్టంగా ఈ గ్రౌండ్ అంతటిని పరిశుద్ధపరుస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గ్రౌండ్ చుట్టుముట్టు సరిహద్దులను దేవుని స్వాధీనంలో తీసుకుంటున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి ఆటంకము, ప్రతి విరోధము అన్నిటిని అణిచివేసి విజయ పథముగా నడిపిస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ పరిచర్యకు, సేవకు వ్యతిరేకంగా ఉన్న వారిని మార్చి తీసుకుంటున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కొద్దిగా ప్రారంభించబడుతున్నటువంటి ఈ గ్రౌండ్ యొక్క పరిచర్యలు రాబోయే దినాలలో విస్తరించబడులాగున గొప్పగా చేయబోతున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు ఈ గ్రౌండ్ అంతటిలో కూడా తన జనాలతో ప్రతి నెల 10వ తారీఖున, 10వ తారీఖున ఎక్కడెక్కడ ఈ చుట్టుముట్టు గ్రామాలు ప్రజలు అందరినీ తీసుకువస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇళ్లలో ఉన్న వారికి కూడా వెళ్ళాలి, పోవాలి, ప్రార్థన సన్నిధికి స్కూల్కి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరి హృదయంలో ప్రేరేపణ కలిగిస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సృష్టికర్తవైనటువంటి దేవాది దేవుడు ఈ స్థలమందు నివాసము చేసి గొప్పగా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయబోతున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బలహీనులు ఇక్కడికి వస్తుండగా, ప్రార్థనలు చేపించుకుంటుండగా వాళ్ళలో ఏ రకమైన బలహీనతలు ఉన్నాయో, ఏ రకమైన దయ్యాలు, పిశాచులు, మంత్ర తంత్ర శక్తులు ఏమున్నాయో యేసు నామములో తొలగిస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు ఇక్కడ స్తుతి ఆరాధన జరిగిస్తుండగానే స్తుతి ఆరాధనలో ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ యొక్క స్పర్శ, పరిశుద్ధాత్మ యొక్క ఆనందము, నింపుదల నింపుతున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దైవ సేవకుని అడ్డు పెట్టుకొని అద్భుతమైనటువంటి సందేశము ఇక్కడ ఉన్న ప్రజలు, అలాగే లైవ్ లో ఉన్న వారు కూడా ఏకీభవించి విని వారి బ్రతుకులు, వారి జీవితాలను మార్చుకునే విధంగా దేవుడు చక్కటి వాక్య సందేశము అనుగ్రహిస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కరెంటును, సౌండ్ సిస్టమ్ను, వాతావరణం అన్నిటిని తన స్వాధీనంలో పెట్టుకున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అల్లరి అల్లరి పాటలు, అలాగే అల్లరి ముక్కలు అన్నిటిని తొలగించి సమాధానముతో ఇక్కడ అద్భుతంగా మహిమకరంగా జరిగించబోతున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, స్తోత్రం, స్తోత్రం నా తండ్రి ప్రభువా. ప్రారంభించినటువంటి పరిచర్య 2015 నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఈ స్కూల్ గ్రౌండ్ కానీ, ఇంకొక గ్రౌండ్ కానీ మేము వెళ్ళలేదు, పెట్టలేదు నా తండ్రి. అయ్యా, నువ్వు ఇచ్చిన ఒక గొప్ప అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరి ఇంటికాడ పెడుతూ వచ్చి వస్తూ ఉన్నాము. ఈ సమయాన ఈ రోజు నా తండ్రి ఈ నందికొట్కూరులో ఈ స్కూల్ గ్రౌండ్ను మాకు ఏర్పాటు చేసినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. మరి ఈ స్కూల్ను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, పర్మిషన్ అడిగినప్పుడు, అనుమతులు మేము వచ్చి అడిగినప్పుడు అయ్యా అనుకూలంగా స్పందింప చేసినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయ్యా, వారిని కూడా, ఈ స్కూల్ యజమానుని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ స్కూల్లో ప్రారంభించబడుతున్న ఈ మొట్టమొదటి యొక్క ప్రార్థన కూడికను అద్భుతంగా జయప్రదంగా నడిపించండి. అనేక ప్రాంతాలలో కూడా ఇలాంటి గ్రౌండ్లలో మేము అద్భుతమైన మీటింగ్లు ఏర్పాటు చేయాలి నా తండ్రి. అందుకు నీ సహాయం కావాలి, సహాయం దయచేయండి. ఈ గ్రౌండ్ అంతటి నీ స్వాధీనంలో తీసుకెళ్ళండి. ఈ గ్రౌండ్ను పరిశుద్ధపరచండి దేవ ప్రభు. ఈ గ్రౌండ్ చుట్టుముట్టున్నటువంటి ప్రతి ఒక్కరిని కదిలించండి నా తండ్రి. అయ్యా, రోడ్డు మీద తిరుగుతున్న వారు కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు కూర్చోవాలి నా తండ్రి. అద్భుతమైన వాక్యం యొక్క ప్రతి ఒక్కరిని దర్శించాలి. యేసు నామంలో వాక్యము ప్రతి ఒక్కరిని దర్శించును గాక. వాక్యము ప్రతి ఒక్కరిని దర్శించును గాక. వాక్యంలో ఉన్న మాధుర్యాన్ని ప్రతి ఒక్కరు పొందుకుందురు గాక. చిన్న పిల్లల మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వాక్యం చేత ముద్రించబడి తమ జీవితాలు మార్చుకొని వచ్చి కూర్చొని స్థిరపడుదురు గాక. అదేవిధంగా నా తండ్రి, బలహీనులు, రోగులు, వ్యాధిగ్రస్తులు, దయ్యాలు పట్టిన వాళ్ళు ఇంకా ఎందరో వస్తూ ఉన్నారు. వారిని కూడా నువ్వు బాగు చేయి, స్వస్థత పరచమని కోరుతున్నాను. అలాగే నా తండ్రి, విడిపోయిన భార్య భర్తలు కానీ, అయ్యా సంతానం లేని వారు కానీ, అయ్యా ఇదిగో నా తండ్రి వివాహం లేని వారు కానీ, ఇల్లు లేని వారు కానీ, ఇలా ఒక్కొక్కరు ఏ సమస్య చేత ఇక్కడికి వస్తున్నారు, వారు వారి సమస్యల నుండి విడుదల కలగాలి నా తండ్రి ప్రభు. విడుదల చెయ్యమని కోరుతున్నాను. గొప్ప కార్యం జరిగించమని కోరుకుంటూ యేసు క్రీస్తు నామంలో ఈ గ్రౌండ్ అంతటిని మీ స్వాధీనంలో తీసుకున్నామని కోరుతున్నాను. ఇప్పుడే ఈ క్షణం ఈ గ్రౌండ్లో అడుగు పెట్టబోతున్న ప్రతి ఒక్క జీవితంలో అద్భుతాలు జరిగించునుగాక. ఈ గ్రౌండ్లో అడుగు పెట్టబోతున్న ప్రతి ఒక్కరి జీవితాలు వెలిగించబడును గాక. ఈ గ్రౌండ్లో అడుగు పెట్టబోతున్న ప్రతి ఒక్కరి జీవితాలు సమస్యలు, చిక్కులు, ఇరుకులు, ఇబ్బందులు తొలగించబడును గాక. ఈ గ్రౌండ్లో అడుగు పెట్టబోతున్న ప్రతి ఒక్కరి కుటుంబం కట్టబడును గాక. కుటుంబాలలో ఉన్న ప్రతి ఒక్కరి జీవితాలు వెలిగించబడును గాక. ఒక్కసారి గ్రౌండ్ అంతటిని స్వాధీనపరచుకో. యేసు క్రీస్తు నామములో కోరుతున్నాము తండ్రి. హల్లెలూయా.